ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి వచ్చేసినటువంటి నా బీసీ సోదరులందరికీ, గతంలో మాట్లాడిన వాళ్ళందరూ కూడా రెండు మూడు సార్లు నా పేరు ప్రస్తావించారు. దానికి రీజన్ ఏం లేదు, గతంలో మేము పనిచేసి ఉన్నాం కాబట్టి మా పేరు ప్రస్తావించారు అంతే. అంతకుమించి ఇక్కడ రెండో రీజన్ కూడా ఏం లేదు. రెండోది, ఐదారు సంవత్సరాల క్రితమే సోషల్ మీడియా వేదికగా సమాజంలో వెనకబడినటువంటి రెండో తరగతి కులాలుగా బీసీలో పరిగణించినటువంటి నాయి బ్రాహ్మణ, విశ్వ బ్రాహ్మణ, కుమ్మర, వడ్డరి ఈ సామాజిక వర్గాలన్నీ కూడా కలుపుకొని మేము ఎన్నో కార్యక్రమాల్ని చేసి రాష్ట్ర స్థాయిలో కూడా ఈ కులాలకి రాజకీయ పార్టీలు గుర్తింపు ఇచ్చే విధంగా కూడా మేము కార్యక్రమాలు చేయడం జరిగింది. కాబట్టి ఈ రోజు మిగిలిన తమ్ముళ్ళు సోదరులందరూ కూడా మమ్మల్ని గుర్తించారనేది వాస్తవం. పని చేస్తే మాత్రమే ఫలితం ఉన్నదనేది కూడా మేము బలంగా నమ్మాము. అప్పట్లో ఇండివిజువల్ కులాలుగా మేము ముందుకెళ్తూనే ఒక బీసీ కులాల వేదికలాగా ఏర్పడి కొన్ని కొన్ని రిప్రజెంటేషన్స్ మేము చేసి ఆ రోజుల్లో కుమ్మర్లకి, రజకులకి, నాయ బ్రాహ్మణులకి, విశ్వ బ్రాహ్మణులకి ఐదు కులాలకి ఎమ్మెల్యే టికెట్ అవకాశం లేని కులాలకి ఎమ్మెల్సీలు ఇస్తామని చెప్పేసి అని ఒక ప్రధానమైనటువంటి పార్టీ దగ్గర నుంచి కూడా మేము హామీ తీసుకుని దాన్ని ఎంతో ప్రచారం చేయడం జరిగింది. కానీ హామీ నెరవేరలేదు. నెరవేరకపోగా బీసీలు బీసీలు ఇంకా చాలా వెనకబడిపోయారు. నేను స్పష్టంగా విషయం చెప్తాను, ఇక్కడ అందరం చదువుకున్న వాళ్ళమే, కానీ మనం చేస్తున్న తప్పేంటంటే మనం రాజ్యాంగాన్ని చదవట్లేదు. భగవద్గీతలు చదువుతున్నాం, పాఠ్యాంశంలో పుస్తకాలు చదువుతున్నాం, కానీ రాజ్యాంగాన్ని చదవట్లా. మీరు ఒకసారి రాజ్యాంగం చదవండి, రాజ్యాంగంలో ఎక్కడా కూడా బీసీ అనే పదం లేనే లేదు. మనకి విద్యా ఉద్యోగంలో రిజర్వేషన్ కల్పించినటువంటి ఆర్టికల్ సిక్స్టీన్ ఫోర్ అంటాం మనం, పదహారు బై నాలుగు దాంట్లో వెనకబడిన సమాజంలో వెనకబడిన వర్గాలకి విద్యాపరంగా, ఉద్యోగపరంగా, సామాజిక వెనకబడిన వర్గాలకి రిజర్వేషన్ కల్పించండి అనిందే కానీ ఎక్కడా కూడా బీసీ అనేటువంటి పదం లేదు. భారత రాజ్యాంగం నిజంగా భారతదేశంలో ఎవరికైనా హక్కులు కల్పించలేదంటే వాళ్ళు బీసీ మాత్రం. మీరు చాలా స్పష్టంగా చూడండి, ఎస్సీలకి ఎస్టీలకి సంబంధించినటువంటి ఆర్టికల్స్ ఉన్నాయి, పదిహేను పదహారు అని చెప్పి చాలా ఆర్టికల్స్ ఉన్నాయి. వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ఉంది, వాళ్ళకి సంబంధించిన ఒక స్పష్టత ఉంది. దేశ స్థాయిలో ఎస్సీని ఎస్టీని కులంగా చేర్చాలంటే దానికి ఒక కమిటీలు వేయాలి, దాని విధి విధానాలన్నీ చాలా ఉన్నాయి. అదే బీసీలో కమిటీ, బీసీలో కులాన్ని చేర్చాలంటే కమిటీలు ఉన్నాయా? భారత్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల నాలుగు ముందు తొంభై మూడు కులాలు బీసీ కులాలు ఉంటే ఈ రోజు నూట నలభై నాలుగు కులాలు బీసీ కులాలని. ఏ రోజైనా సరే ఇప్పుడు దాకా పనిచేసినటువంటి బీసీ సంఘాలు మీరు బీసీలో ఎందుకు కలుపుతున్నారు అనేటువంటి ఎవరైనా ఒకరైనా ప్రశ్నించారా? ఎవరైనా ఒకరైనా ఉద్యమాలు చేశారా? ఎవరైనా ఎక్కడైనా పోరాటాలు చేశారా? లేనే లేదు. అదే ఎస్సీ ఎస్టీ దాంట్లో ఒక కులాన్ని యాడ్ చేయాలంటే దానికి వాళ్ళు ఎంత పోరాటాలు చేస్తారు. వేరే కులాలు వస్తే మాకు రిజర్వేషన్ తగ్గిపోతాయి, మేము వెనకబడిపోతామని చెప్పిన వాళ్ళు పోరాటాలు ఉద్యమాలు చేస్తారు. కాబట్టి వాళ్ళలో కులాన్ని కలపాలనేటువంటి కులాన్ని కలపాలంటే చాలా పెద్ద పథకం ఉంది. అదే బీసీలో కలపాలంటే అసెంబ్లీలో తీర్మానం చేస్తారు, పది కులాలు తీసుకొచ్చి చేస్తారు. ఒకవేళ బీసీ ఎవరైనా వ్యతిరేకిస్తే ఎవరైతే దాంట్లో చేరాలనుకున్నారో వాళ్ళ చేత మీద దాడులు చేపిస్తారు, కేసులు కట్టిస్తారు, వేరే సమాజంలో అణగదొక్కుతారు.
అటువంటి స్థితిలో ఉన్నాం మన బీసీలు ఈరోజు. నేను గతంలో ఓన్లీ ఆంధ్రప్రదేశ్ కుమ్మరి వ్యవసాయం మాత్రమే పనిచేశాను. ఎందుకు పనిచేశానంటే నేను ఒక మాట చెప్పాను, ముందు నా ఇల్లు చక్కదిద్దుకోవాలి, తర్వాత నేను సమాజంలో నాలాగా ఎవరైతే వెనకబడ్డారో వాళ్ళతో పాటు కలిసి ప్రయాణం చేసి వాళ్ళు కూడా చక్కదిద్దుతారని చెప్పి చెప్పాను. గతంలో మేము ఏ ఒక్క బీసీ కులాలతో పనిచేయాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ కుమ్మరి వ్యవసాయం రావడానికి ముందు, వచ్చిన తర్వాత అనేది మా శివరాం కూడా తెలుసు. రాష్ట్రంలో కులానికి గుర్తింపు ఎలా వచ్చింది, దానికి సంబంధించిన ఎన్ని మేము చేశామని కూడా చెప్తాం. ఇక్కడ నేను ఇంకో విషయం కూడా చెప్తాను. ఇందాక సోదరులు సంచార సంచార విముక్త జాతులు బీసీ ఏదో ఒకటి ఉంటారు, వీళ్ళకు జరిగినటువంటి ఒక డీవియేషన్ కూడా చెప్తాను. తెలంగాణ రాష్ట్రంలో ఎంబీసీ కార్పొరేషన్ పెట్టారు, మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ కార్పొరేషన్ పెట్టి దానికి మా కుమ్మర సామాజిక సంబంధించిన వ్యక్తిని చైర్మన్ చేశారు. అదే ఇక్కడ కూడా ఏర్పాటు చేశారు ఎంబీసీ కార్పొరేషన్ దానికి సంబంధించి. ఓకే, ఎంబీసీ కార్పొరేషన్ పెండ్ర వీరన్న తీసుకొచ్చేసి ఎంబీసీ కార్పొరేషన్ చైర్మన్ చేశారు ఆయన. కానీ అసలు ఎంబీసీ అంటే చట్టబద్ధత ఎక్కడ ఉందని చెప్పండి. ఎంబీసీ అంటే అసలు చట్టబద్ధతే లేదు. లేనప్పుడు ఎంబీసీ కార్పొరేషన్ ఎలా పెడతారు? కేవలం ఆయా వర్గాలను మోసం చేయడం కోసం మాత్రమే ఇటువంటి అన్నీ ఉంటాయి. ఈ రోజు కొన్ని కులాలు, కొన్ని రాజకీయ పార్టీలు చెప్పుకుంటా ఉంటాయి, మేము చాకలి అనే పదాన్ని నిషేధించాం, మంగళ అనే పదాన్ని నిషేధించాం. ఎక్కడ నిషేధించాం?